తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు B N Vijay Kumar Ongole A P S R T C bus stand నుండి ఏలూరివారిపాలెం గ్రామం వరకు నూతనంగా ఆర్టీసీ బస్సు సర్వీస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ప్రయాణికులతో కలిసి బస్సులో ప్రయాణించారు. బస్సు మంగమూరు, కామేపల్లి వారిపాలెం, ఎస్ఎన్పాడు, పి గుడిపాడు గ్రామాల మీదుగా ఏలూరివారిపాలెం చేరుకోగా స్థానిక గ్రామాల నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ని హారతులతో ఆహ్వానించి పూలమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గడ్డం సత్యనారాయణ, ఆర్టీసీ డివిజన్ మేనేజర్ గట్టినేని శ్రీనివాసరావు, స్థానిక నాయకులు, తెలుగు మహిళా సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. గ్రామాల అభివృద్ధికి, ప్రజల సౌకర్యార్థం ఆర్టీసీ కొత్త సర్వీస్ ప్రారంభించిన ఎమ్మెల్యేని ప్రజలు అభినందించారు.
పథకంలో ఆ, ఒంగోలు బస్ స్టాండ్ నుంచి మంగమూరు ఏలూరివారిపాలెంకి మేము ఒక ట్రిప్ వెళ్తా ఉన్నాం. నేను, మన ఆర్ఎం గారు, ఏపీఎస్ఆర్టీసీ అఫీషియల్స్. ఈ స్కూ స్కీమ్ మహిళలకి ఫ్రీ బస్ అనే స్కీమ్ చాలా అద్భుతంగా ఉంది. మేము ఊహించే దానికన్నా ఇంకా బాగా ఆ, స్పందన ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆ, ఇంతకుముందు ఒక ముప్పై నలభై వేలు మహిళ ట్రాఫిక్ ఉంటే ఈ బస్సులలో ఇప్పుడు దగ్గర దగ్గర లక్షన్నర వరకు ఈ ఒంగోలు డిపోలో వచ్చిందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక విధంగా చూ- చూస్తూ ఉంటే మహిళలకి బస్సు ఫ్రీగా ఇస్తున్నప్పుడు వాళ్ళు ఏదైనా ఉపాధి కోసము ఒంగోలు వచ్చినా ఇతర ఆ, ఊర్లోకి వెళ్ళినా వాళ్ళకి బస్ టికెట్ అనేది ఫ్రీ. మీరు చూసుకుంటా ఉంటే ఇంతకుముందు మినిమం ఛార్జెస్ ట్వంటీ రూపీస్ అనుకుంటా. ఆ ట్వంటీ రూపీస్ అంటే రాను పోను ఒక యాభై రూపాయలు. యాభై రూపాయలు ఇంటూ ఒక ముప్పై యాభై రూపాయలు ఇంటూ ఒక ముప్పై రోజులు అంటే మినిమం పదిహేను వందలకు వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినట్టే లెక్క. ఇంకా కొంతమందికి ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకని ఏంటంటే ఇది చాలా మంచి పథకము. అదేవిధంగా ఆర్టీసీ సోదరులకు కూడా, కార్మికులకు సోదరులకు కూడా ఈ ఈ ఫ్రీ బస్ వల్ల ఆర్టీసీని కూడా ఆదుకున్నట్టు ఉంది. ఇది జనాలలో ఇది చాలా స్పందన ఉంది. చాలా అంటే మహిళల్లో. నేను ఈ మధ్య రోడ్ల బట్టి కార్లు వెళ్తూ ఉంటే పైకి చూస్తూ ఉంటే అన్ని బస్సులు ఫుల్ ఉన్నాయి. మహిళలు చాలా సంతోషంగా బస్సులలో తిరుగుతూ ఉన్నారు. సో అందుకని ఇది ఒక అద్భుతమైన స్కీము, మహిళలకి బాగా నచ్చిన స్కీము, వాళ్ళకి ఆ, ఆదాయం వచ్చే స్కీము. ఇండైరెక్ట్గా వాళ్ళని ఆ, వ్యాపారాలు చేసుకొని మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు కూడా పనికొచ్చే స్కీమ్. ఎందుకంటే బస్సు ఫ్రీ కాబట్టి ఆ డబ్బులన్నీ వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టే ఒక విధంగా లెక్క. అందుకని నేను అన్ని స్కీమ్ల కన్నా ఈ మహిళా బస్సు ఫ్రీ అనే స్కీము మహిళల్లో చాలా ఉత్సాహము పెరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి మంచి స్కీమ్ని ఇంత తొందరగా అమలు చేసినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా,
తెలుగు జాతి బలమా,
తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా,
కార్యకర్త పటిమా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా, గుండెలు తెగువా చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే, యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తలపడు పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే, రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే, ప్రతి మలుపున మద్దతు మీరే, ప్రతి గెలుపున యుద్ధం మీరే. మీ నెత్తురు చిందించైనా పసుపు జెండాని మోస్తున్నారే, ఒక్కరు వేలై అది లక్షల బలమై, నలు దిక్కుల వరకు నిలు విజయధ్వజమై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు.